ప్రజాస్వామ్య దేశంలో మరి ప్రజలే మాట్లాడుతున్నారు కదా, మరి వాళ్ళ బాధలు పట్టించుకోకపోతే ఎలా అనేది కూడా మనం ముఖ్యంగా ఈరోజు అయితే మనం మరి ఈ గంభీరావుపేట సిహెచ్సి సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎలాంటి వైద్యం జరుగుతుందని కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఎలాంటి వైద్యం జరగ మనం ఎంత గొంతెత్తి అరిచినా కానీ కూడా అధికారులు చూసి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు?
నా పేరు నాగరాజు, గంభీరావుపేటని. నేను ఇంత ముందుకు ఫిజియోథెరపీ కానీ 10 రోజుల కింద వచ్చిన సార్ని అడిగిన ఫిజియోథెరపీ చేయించుకోలేదు అని చెప్పారు సార్. మేము వేరే దగ్గర ఉంచుకున్నప్పుడు ఇక్కడ మాకు లోకల్లో ఉందని తెలిసి ఇక్కడికి వచ్చినాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాం కదా, డాక్టర్ని కలిస్తే మిషన్లు ఖరాబ్ అయినాయి, పంపించినామని చెప్పారు. ఎప్పుడైతే సార్ అంటే తొందరనే చేపిస్తామని చెప్పారు. ఇంతవరకు లేదు. 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నా. మొన్న కూడా రిపోర్ట్ పెట్టమని అంటే రిపోర్ట్ కూడా పెట్టినాం సార్. అయినా కానీ చర్య తీసుకుంటలేరు, పట్టించుకుంటలేరు మొత్తానికి. మరి మమ్మల్ని ఇట్లా నేర్చి పెడతారా? అసలు మా కాలు మరి పని చేస్తుందా పని చేయదా? లేదంటే మరి మేము ఏడ చూపించుకోవాలో కూడా మాకు సమాధానం ఇవ్వాలి. అసలు పట్టించుకుంటూనే లేరు హాస్పిటల్కి వస్తే. ఎందుకోసం మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేందుకు లేకేందుకు? ఇంత కూడా పట్టించుకునే లేదు. ఏమన్నా అంటే చేయిస్తాం చేయిస్తాం అంటారు. ఎప్పుడు చేయిస్తారు? మాకు నిజంగా క్లారిటీగా చెప్పాలి. క్లారిటీ ఏమి విషయం అనేది కూడా మొత్తం చెప్తాను లేరు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు కానీ దీని గురించి అసలు పట్టించుకున్నాడే లేదు. మాకు ఈ సార్లు కూడా పట్టించుకోకపోయినప్పుడు మీరు కూడా కొద్దిగా మా మీద జాలి చూపించైనా కానీ హాస్పిటల్లో ఏం లేవు ఏమున్నాయి అనేది దాని మీద విచారణ చేసి పంపించాలి. ఇంతవరకు కూడా పంపిస్తలేరు సార్. వీళ్ళు చెప్తున్నామని అంటారు, వీళ్ళు చెప్పింది మాకు తెలియదు, చెప్పింది తెలియదు. మీరు చెప్పిన దానికైతే కొద్దిగానన్నా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
గంభీరావుపేట మండల కేంద్రం నందు TBP area hospital Sircilla civil సర్జన్లో ఏ విధానంగా ఉందో ఇక్కడ కూడా ఆ విధానమే వైద్యం అందించవలసినటువంటి సంపూర్ణ బాధ్యతను మార్చి ఇక్కడ ఓన్లీ ఒక ముగ్గురు ఎంబీబీఎస్ స్పెషలిస్ట్ ఆఫీసర్తో ఈ హాస్పిటల్ కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళ రోగుల యొక్క పరిస్థితిని గమనించక గోళీలు సరిగా లేవని చెప్పడం, సార్ జ్వరం వచ్చినా కూడా పట్టించుకోకపోవడం, మోషన్స్ అయితే జాప్యం చేసి సిరిసిల్లాకు ప్రతి కేసును సిరిసిల్ల రిఫర్ చేసి పంపిస్తే ఇక్కడ ఈ మండల కేంద్రంలో మరి ఎందుకుంది ఈ టీబీపీ ఏరియా హాస్పిటల్ అని చెప్పేసి నేను ఇక్కడ వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన నేను గొంతెత్తి మరీ అరుస్తూ, మేము ఏ పార్టీలకు సంబంధిత కాదు, మేము నిరుపేద ప్రజలకు సంబంధించినటువంటి భాగస్వామ్యులం, నిరుపేద సభ్యులమైనటువంటి కుటుంబ సభ్యులము ఈరోజు మేము మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ ఉన్న ప్రెసెంట్లీ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ముగ్గురు, అంటే ఇద్దరు స్పెషలిస్ట్ ఎంబీబీఎస్లు, ఆ తర్వాత ఒక సూపరింటెండెంట్ గారు కొత్త కొత్తగా వచ్చిండ్రు మొన్న మొన్ననే పెన్షన్లే అని. ఆ తర్వాత ఇక్కడ ఉండాల్సిన డాక్టర్స్ సుమారు ఆరుగురు ఉండాలి, ఆరుగురు డాక్టర్లు ఉండాలి, 12 మంది 15 మంది సిస్టర్స్ ఉండాలి. అందులో 12 మంది నర్సుగా సిస్టర్స్ ఉన్నారు, వీళ్ళు మాత్రమే పనిచేస్తున్నారు.
అయితే ఇక్కడ ఉండవలసినటువంటి స్టాఫ్ మొత్తం వ్యవస్థ స్థాపికన చేయలేదు.
మరి ఇప్పుడు ఇక్కడ అంటే ఇందులో ఇంకెంతమంది డాక్టర్లు కావాలి, ఎంతమంది స్టాఫ్ కావాలి, ఎలాంటి వైద్య పరికరాలు కావాలి?
ఇంకా నలుగురు డాక్టర్స్ కావాలంటే సర్జికల్ ప్లస్ చిన్నపిల్లల యొక్క వైద్య విధానం అందించేటువంటి డాక్టర్స్, అలాగే ఇక్కడ సూపరింటెండెంట్ తో పాటు మొత్తం కలుపుకుంటే ఆరుగురు డాక్టర్స్ ఉంటారు. అలాగే ఇప్పుడు ముగ్గురు సూపరింటెండెంట్ గారితో ఉన్నారు కాబట్టి ఇంకా ముగ్గురు డాక్టర్లు కావాలి. ఆ ముగ్గురు డాక్టర్ ఒక ఆర్థోపెడికల్, ఒక సర్జికల్. కాబట్టి ఇక్కడ డెలివరీస్ ఉన్నటువంటి డెలివరీస్ కేసు వస్తే కూడా ఆ డెలివరీస్ కేసులను కూడా ఒకవేళ మూమెంట్ నార్మల్ అయ్యేటువంటి అవకాశం ఉంటేనేమో సమయానికి సరిపడేటువంటి అవసరం ఉంటే చేస్తున్నారు. లేకపోతే వాళ్ళకు వీలు కాకపోతే సప్పటిదాకా 108 అంబులెన్స్ పక్కనే ఉంది కాబట్టి రిఫర్ చేసి పంపిస్తూ సిరిసిల్లకు పంపించడం జరుగుతుంది. ఇలాగే ప్రతిదీ కూడా సిరిసిల్ల నుంచి వల్ల మనం రిపోర్ట్ తీసుకున్నట్లయితే తప్పకుండా గంభీరావుపేట కేసులు ఎన్ని వస్తున్నాయని చెప్పేసి తెలియపరుస్తారని చెప్పి అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాం. విషయం ఇవాళ మా దగ్గర జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రేపటితో వార్నింగ్ రిపోర్ట్ ఇచ్చి ఈ హాస్పిటల్ పై చర్య తక్షణమే తీసుకొని ఫిజియోథెరపీ మిషన్స్ పరికరాలను పంపిణీ చేయాలి. మీరు దీనిపై తక్షణమే స్పందించి DM&HO superintendent, తర్వాత ఇక్కడ గంభీరావుపేట మండల సూపరింటెండెంట్ గారు స్పందించకపోయినట్లయితే రేపటి నుండి చాలా భారీ పెద్ద ఎత్తున ఉధృతం కార్యక్రమాలను చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ లేనిపోని పరికరాలను తీసుకొచ్చి హాస్పిటల్ పెట్టే వాళ్ళని చూసినాం, కానీ ఖరాబ్ అయితే పంపిణీ చేసేటువంటి పరికరాలను ఇంకా రాలేదని చెప్పేసి నేను ఇంతవరకు జాప్యం చేస్తే ఇది ప్రజలకే హానికరం అని చెప్పేసి ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్లకు ఇది అవమానకరమని తెలియజేస్తున్నాను.
నిన్న వార్త పెట్టినా.
జై హో భారత్, జై జై వికలాంగ్, జై వికలాంగ్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.